రుద్రహోమంతో సంపూర్ణమైన కోటి తులసి పత్రి పూజ, 15 లక్షల రూపాయలు విరాళాలు భక్తుల భాగస్వామ్యంతో ముగింపు పూజలలో పాల్గొన్న ఎమ్మెల్యే సత్యప్రభ. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం నందు ఫిబ్రవరి 6 నుంచి 15వ తేదీ వరకు 10 రోజుల పాటు సత్యదేవునికి కోటి తులసి పత్రి పూజలు అత్యంత వైభవంగా నిర్వహించారు. భారతదేశ ప్రజలంతా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో అంతా సస్యశ్యామలంగా ఉండుటకుగాను మరియు పాడి పంటల వృద్ధి, లోక కళ్యాణార్థం శ్రీ స్వామివారి సన్నిధిలో కోటి తులసి పత్రి పూజను మాఘ బహుళ పంచమి శుక్రవారం నుండి మాఘ బహుళ త్రయోదశి ఆదివారం వరకు ఘనంగా నిర్వహించారు. 60 మంది పైగా ఋత్వికులు ఈ మహోన్నతమైన ఘట్టాన్ని నిర్వహించారు. భక్తులంతా ఈ పూజలలో పాల్గొని పునీతులయ్యారు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు తులసిపత్రి పూజలు ఈ 10 రోజుల పాటు జరిగాయి. 15 లక్షల విరాళాలు ఇచ్చిన భక్తుల భాగస్వామ్యంతో ఈ పూజలు నిర్వహణకు 15 లక్షల రూపాయలు అవసరమవుతుందని అంచనాలతో కమిషనర్కు నివేదిక పంపగా 12 లక్షలు మంజూరు చేశారని దేవస్థానం ఈవో త్రినాథరావు పేర్కొన్నారు. భక్తుల నుండి విరాళాల రూపంలో 15 లక్షలు సమకూరాయన్నారు. 1500 రూపాయల టికెట్తో 135 మంది భక్తులు పూజలలో పాల్గొన్నారన్నారు. 67 మంది ఋత్వికులు పూజలు నిర్వహించారని వీరికి 3.66 లక్షల రూపాయలు పారితోషికంగా అందజేశామన్నారు. మొత్తం మీద భక్తుల భాగస్వామ్యంతో కోటి తులసి పత్రి పూజలు ఘనంగా జరిగాయన్నారు.
కాకినాడ జిల్లా అన్నవరంలో వేంచేస్తున్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో ఈ నెల అనగా 6/2/2026 కోటి తులసి పూజ అన్నది ప్రారంభించడం జరిగింది. ఈరోజు అనగా 15/2/2026 ఉదయం 11 గంటలకి పూర్ణాహుతితో ఈ కోటి తులసి పూజా కార్యక్రమం పూర్తయిందండి. ఈ కార్యక్రమం చేయడానికి సుమారు 15 లక్షలు ఖర్చు అవుతుందని అంచనా వేసి కమిషనర్ వారికి నివేదిక పంపడం జరిగింది. వారు 12 లక్షలకి పర్మిషన్ ఇచ్చున్నారు. డోనర్స్ స్వచ్ఛందంగా ఒక 15 లక్షల వరకు, అంటే వస్తు రూపాయి కానివ్వండి, సొమ్ము రూపాయినా కానీ ఒక 15 లక్షల వరకు డోనర్స్ నుంచి విరాళాలు వచ్చాయి.
అందులో 135 మంది, అంటే 1500 ఏదైతే మనం వన్ డే అన్నది కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి మనం 1500 పెట్టామో దానికి 135 మంది టికెట్స్ తీసుకుని ఆ పూజలో పాల్గొనడం జరిగిందండి. అలాగే ఈ కార్యక్రమంలో వైదికంగా 62 మంది వైదికులు ఇందులో పాల్గొనడం జరిగింది. వారికి సంభావన కింద 3,66,000 వారికి సంభావన కింద ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ పూర్ణాహుతి కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే ప్రత్తిపాటి ప్రభ గారు విచ్చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.